బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరికీ మరొక్కసారి హాయ్ చెప్తున్నాను. నేను jayanthi vallurupalli, యూట్యూబరే కాకుండా నేను కాలేజీ ప్రిన్సిపాల్ని, ఎంఎస్సి ఎంఫిల్ జువాలజీ. మరి అన్ని బిగ్ బాస్ సీజన్స్ అన్ని నేను మా ఇంట్లో వాళ్ళు అందరం కూడా చూస్తాము. చూసి ఫస్ట్ సీజన్ నుంచి కూడా చూస్తున్నాను నేను, మా డాటరు, ఇంకా యూఎస్లో ఉన్న మా డాటర్స్ కూడా అందరూ చూస్తున్నారు. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటున్నాయి. అయితే ఫస్ట్ బిగ్ బాస్ ఫస్ట్ సీజన్ లో ఉన్నంత ఇదిగా నెక్స్ట్ వాటికి రాలేదేమో అనిపిస్తుంది. చాలా బాగుంది ఫస్ట్ సీజన్ లో నవదీప్ వాళ్ళది, తర్వాత కౌశల్ వాళ్ళది కూడా బాగుంది, మరి అవినాష్ వీళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి. ఈసారి సీజన్ లో అగ్ని పరీక్ష అంటూ పెట్టి కొత్తగా ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. మరి వీళ్ళందరూ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసి పంపించారు. అందులో శ్రీజ, కళ్యాణ్ పడాల, ఆ తర్వాత డెమాన్, వీళ్ళందరినీ చూస్తే కొంచెం స్పార్క్ ఉన్న కుర్రాలాగా అనిపించారు, బాగుంది. అయితే నిన్న అసలు ముందు ఈ రివ్యూలు చెప్పాలని అనిపించింది, కానీ నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత ఖచ్చితంగా నేను నా ఒపీనియన్ షేర్ చేసుకోవాలనిపించింది. నిన్న వాళ్ళ childhood memories, especially Emmanuel, Kalyan Padala. అసలు కళ్యాణ్ ఏడుస్తుంటే అసలు చూసే వాళ్ళందరికీ కూడా కళ్ళ నీళ్ళు వచ్చుంటాయి. అంత హృదయ విదారకంగా ఏడ్చాడు కళ్యాణ్. అది మనసుకు హత్తు పెట్టేట్టున్నాయి అతని యొక్క మాటలు అవి. కళ్యాణ్ బాధపడకు, మరి నువ్వు నీ సక్సెస్ మీ పేరెంట్స్ చూస్తారు, ఇప్పుడు ఈ టీవీలో చూసి నీ సక్సెస్ ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. Come on man, cheer it up. Emmanuel, నువ్వు కూడా చాలా సక్సెస్ లోకి వచ్చావు. చిన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డావు, అమ్మా నాన్న కష్టాలు పడ్డారు. మరి ఇప్పుడు నువ్వు మంచి కమేడియన్ గా, మంచి గేమర్ గా చాలా బాగా ఆడుతున్నావు. నువ్వు టాప్ 5 లో ఉంటావు నువ్వు. సో ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ మీరు ఖచ్చితంగా టాప్ 5 లో ఉంటారు. ఇంకా నెక్స్ట్ వస్తే ఇంకా సంజన గారు. సంజన గారు స్టార్టింగ్ లో చాలా బాగా ఆడింది. ఆవిడ ఎగ్స్ దొంగతనం చేయటం అన్ని కొన్ని స్టోరీస్ క్రియేట్ చేసింది ఆవిడ. చేసిన తర్వాత ఆ మెల్లమెల్లగా ఆ గేమ్ తగ్గుతూ వచ్చింది, ఎందుకంటే అంత గేమ్ ఆడలేదు కదా ఆవిడ. కానీ మంచి గేమర్ ఆవిడ, చాలా స్ట్రాటజీ ఉంది ఆవిడకి. మరి మంచి సంచాలకుగా చాలా బాగా చేసింది. మరి ఇన్ని ఎపిసోడ్స్ కంటిన్యూ అయ్యి వస్తుందంటే ఆవిడలో ఒక గ్లామర్ ఉంది, మరి సీన్ లో ఒక నిండుదనం ఉంటుంది ఆవిడ వస్తే. ఇంకా నెక్స్ట్ తనుజ. తనుజ ఇక్కడ చాలా ఇంపార్టెన్స్ ఉంది తనుజాని గురించి చెప్పడానికి, ఎందుకంటే తను చాలా మెచ్యూర్డ్, ఆల్రెడీ సీనియర్ ఆర్టిస్ట్, టీవీలో చేసింది. మరి చాలా పట్టుదలతో వచ్చింది ఆ అమ్మాయి, చాలా బాగా ఆడుతుంది. కాకపోతే కొంచెం ఓడిపోతే చాలు వెంటనే ఆ బుడబుడా ఏడ్చేస్తూ ఉంటుంది. తను క్యాప్టెన్ అవ్వలేదని ఎంతో అసలు గుక్కలు పెట్టి పెద్దగా ఏదో అయిపోయినట్టుగా ఏడ్చేసింది. మరి ఇప్పుడు అమ్మయ్య ఇప్పుడు క్యాప్టెన్ అయిపోయింది, తనుజ కూడా హ్యాపీ. మరి ఈ క్యాప్టెన్సీ అప్పుడు కూడా కొద్దిగా ఆ బిగ్ బాస్ సమన్యాయం చేయలేదేమో అనిపించింది. ఎందుకంటే వెయిట్స్ మోస్తూ ఉంటారు ముగ్గురు. మోస్తున్నప్పుడు సంజన గారు వచ్చి వెయిట్ వచ్చి ఓన్లీ నిఖిల్ దానికే పెడుతుంది. అలా కాకుండా ముగ్గురుకి కూడా ఆవిడ వెయిట్ తీసుకొచ్చి పెట్టుంటే బాగుండేదేమో అనిపించింది నాకు. ఓన్లీ ఈవిడ ఏం చేసిందంటే సపోర్ట్ ఇస్తూ తనుజాకి తను వెయిట్ తీసుకొచ్చి ఓన్లీ నిఖిల్ దానికే పెట్టింది. అదొక్కటే అనుకున్నాను నేను. ఏమైనా తనుజ బాగా ఆడింది, క్యాప్టెన్ అయింది, వెరీ హ్యాపీ. ఇంకా నెక్స్ట్ రీతు. రీతు చాలా క్యూట్ గా అందంగా మంచి డ్రెస్సులు వేసుకుంటూ చలాకీగా ఎప్పుడు ఇటు అటు ఇటు అటు తిరుగుతూనే ఉంటుంది, హుషారుగా ఉంటుంది. మరి డెమాన్ తోటి ఫ్రెండ్షిప్ చేసింది. మరి ఇద్దరు కలిసి ఏదో ఆడుతూ ఉంటారు, బాగుంది వాళ్ళది కూడా. భరణి గారి గురించి, భరణి గారు స్రవంతి సీరియల్ నుంచి తెలుసు మాకు, చాలా బాగా చేస్తారు, మంచి యాక్టర్, విలన్ గా ఫేమస్ అయ్యాడు ఆయన. బిగ్ బాస్ లోకి వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా ఆయన, ఎందుకంటే టాప్ 5 లో ఉంటారు, చాలా బాగా చేస్తున్నాడు అనుకున్నా ఫస్ట్ ఎపిసోడ్స్ లో. రాను రాను ఏమైందంటే ఈ బాండింగ్ ఒకటి పెరిగిపోయింది తనుజ తోటి, తర్వాత దివ్య వచ్చిన తర్వాత దివ్య తోటి. ఆ బాండింగ్స్ లో ఇతని గేమ్ తగ్గిపోయి ఇతను కనుమరుగు అవటం మొదలయ్యాడు. అయితే బాండింగ్స్ తోనే ఓడిపోయాడని అందరు ఊరు వాడు అన్నారు, అలాగే ఆయన ఎలిమినేట్ అయిపోయాడు. అయితే తర్వాత వచ్చినా కూడా ఎందుకో డల్ అయ్యాడు, రావటం రావటమే గేమ్ లో పడిపోవటం, స్విమ్మింగ్ పూల్ లో తర్వాత దెబ్బ తగలటం, ఆ తర్వాత చాలా నీరసంగా అయిపోయాడు. అయితే అతను ఎలిమినేట్ అయ్యేటప్పుడు కూడా తనుజని అడుగుతాడు నన్ను సేవ్ చేయమని, కానీ ఆవిడ మాత్రం నేను రీతుకి మాట ఇచ్చానని చెప్తుంది. అయినా కూడా తనుజ కెప్టెన్ అవగానే భరణి వెంటనే ఆవిడ ఎత్తుకొని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి కెప్టెన్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. మరి అది ఫేకా, మరి నిజంగా మనసులో ఏమీ లేదా, తనుజ ఇవ్వలేదని అనేది మరి ఆయనకే తెలుసు. ఏదేమైనా భరణిది కూడా డౌన్ ఫాలే, మెల్లమెల్లగా ఆయన కూడా బయటికి వెళ్ళిపోతాడు. అందరి హోప్స్ పోయినాయి భరణి మీద, ఎందుకంటే సేమ్ బాండింగ్ సేమ్ దివ్యతోటి తనుజతోటి అలాగే కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఈ మధ్య కొంచెం సుమన్ శెట్టి తోటి ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, కానీ అది కూడా ఏంటో హార్ట్ఫుల్ గా అనిపించట్లేదు భరణి సుమన్ శెట్టి ఫ్రెండ్షిప్ కూడా. ఇంకా నెక్స్ట్ వస్తే దివ్య. దివ్య చాలా యాక్టివ్, చాలా డేరింగ్, డాషింగ్, చాలా బాగా చేస్తుంది. కానీ అప్పుడప్పుడు కొంచెం ఓవర్ గా బిహేవ్ చేస్తుందేమో అనిపించింది నాకు. ఆవిడ ఇంకా డిగ్నిఫైడ్ గా ఉండి వంటలు అవి చాలా బాగా చేస్తుంది, అందరికీ పెడుతుంది, అన్ని బాగానే ఉన్నాయి. కానీ అప్పుడప్పుడు కొంచెం ఏదో స్టెబిలిటీ తప్పినట్టు నాకు అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వస్తే ఇంకా వీళ్ళు ఉన్నారు కదా, గౌరవ్, మరి నిఖిల్. వీళ్ళలో నిఖిల్ నిజంగా టాల్ పర్సన్ కదా, చాలా బాగా ఆడతాడు గేమ్స్ కూడా. మొన్న కూడా చాలా బాగా ఆడాడు. బ్యాడ్ లక్ అతను దాంతో వెయిట్ ఆవిడ పెట్టడం వల్ల అనేది పడిపోయింది. సో నిఖిల్ కూడా ఒక రకంగా డిగ్నిఫైడ్ గా చాలా బాగుంటాడు. గౌరవ్, ఇక గౌరవ్ సంగతి చెప్పక్కర్లేదు, అందరికి తన్నే పుట్టిస్తూ ఉంటాడు, కన్ఫ్యూజ్ చేస్తుంటాడు. నా పోర్షన్ నా పోర్షన్ అని ఎంతసేపు కూడా తన యొక్క రైట్స్ కోసం పోరాడుతూ ఉంటాడు కానీ చేయాల్సిన పని మాత్రం ఏమీ చేయడు. కాకపోతే వచ్చి వాళ్ళకే వీళ్ళకి చాడీలు చెప్తూ ఉంటాడు. మొత్తం మీద సరదా సరదాగా గడుస్తుంది. మరి మధ్య మధ్యలో ఇమాన్యుల్ కామెడీ మరి చాలా బాగుంది. సో ఇలా ఈ చూస్తున్నా నేను, చూద్దాం మరి ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో. ప్రస్తుతం అయితే నేను అనుకోవటం కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్, మరి డెమాన్ పవన్, తర్వాత ఏమో రీతు, వీళ్ళందరూ కూడా టాప్ 5 లోకి వస్తారు అనుకుంటున్నాను. ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం. సో ఇదండి నాకు ఆ మనసులో అనిపించింది చెప్పాను నేను మీకు. నెక్స్ట్ మళ్ళీ ఎందుకంటే నేను 24/7 చూస్తూనే ఉంటాను, నేను చూసి మీకు చెప్తాను. ఎందుకంటే అందరికీ ఎపిసోడే కానీ 24/7 చూడలేరు కదా. సో ముందు ముందుగా ఏం జరిగింది ఇక్కడ నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను. ఉంటానే మరి, మీ జయంతి.